రాష్ట్రంలో పారిశ్రామిక రంగాన్ని కొత్త పుంతలు తొక్కించడమే లక్ష్యంగా అత్యుత్తమ పారిశ్రామిక పాలసీని త్వరలో తీసుకువస్తామని MSME మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలతో విజయవాడలోని నోవాటెల్ హోటల్లో నిర్వహించిన సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. వికసిత్ భారత్ సాధన లక్ష్యంగా 100 రోజుల ప్రణాళికలో భాగంగా అత్యుత్తమ ఇండస్ట్రియల్ పాలసీ తెస్తామని మంత్రి తెలిపారు. ఇండస్ట్రీ పాలసీలోని లోపాలను పరిష్కరించేందుకు పారిశ్రామికవేత్తల అభిప్రాయాలు తీసుకుంటున్నామన్నారు.
వికసిత్ ఆంధ్రప్రదేశ్, వికసిత్ భారత్ మనం ఏదైతే ప్రపోజ్ చేసుకుని గవర్నమెంట్ ఏదైతే ప్రపోజ్ చేసి ముందుకు వెళ్తున్నామో, భవిష్యత్ కాలంలో ఇండస్ట్రీస్ రాష్ట్రంలో ఏర్పడడానికి, అంటే ఇండస్ట్రీస్ని ప్రోత్సహించడానికి, అలాగే ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీస్కి ఏ రకమైనటువంటి సపోర్ట్ కావాలన్న దాని మీద పాలసీ మేక్ తయారు చేయడం జరుగుతుంది.
సెక్టరల్ బేస్డ్ ఇండస్ట్రియల్ పార్క్స్లో ఎటువంటి సపోర్ట్ మెకానిజం ఉండాలి, అలాగే అట్లో ఆ సెక్టరల్ బేస్డ్ వర్టికల్స్ ఏంటంటే అవ్వాలి. దాంట్లో ముఖ్యంగా life sciences, pharma, textile, food processing, Autonagar, అలాగే జనరల్ ఇంజనీరింగ్ కాకుండా బయోటెక్ కూడా ఉంటే బాగుంటుందని చెప్పడం జరిగింది. అలాగే వేరే సెక్టర్స్ ఏమైనా ఉన్నా కూడా ఐడెంటిఫై చేసి మాకు చెప్పడం కోరడం జరిగింది. అంటే ప్రతి ఇండస్ట్రీ ఏదైతే సెక్టర్స్ ఉన్నాయో, వేరే సెక్టర్స్ ఉన్నాయో ఆ సెక్టర్స్లో ఉన్న ఇబ్బందులు కూడా పాలసీ మేకింగ్లో హెల్ప్ చేయాలి దశగా వాళ్ళు కూడా సెకండ్ హాఫ్లో మేము కూర్చొని ప్రతి ఇండస్ట్రీ తాలూకా సెక్టర్ ఇండస్ట్రీ కూడా వాళ్ళ తాలూకా రిప్రజెంటేషన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది.